Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. కోర్టు వ్యవహారాల్లో హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ రావాలంటే ఎలాంటి శక్తివంతమైన పరిహారాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. చాలా సంవత్సరాల పాటు కోర్టు కేసుల వల్ల ఇబ్బందులు ఎదుర్కొంటున్న వాళ్ళు, లేదా సివిల్ క్రిమినల్ కేసుల వల్ల కోర్టుల చుట్టూ తిరిగేవాళ్ళు, తొందరగా రిజల్ట్ మీకు ఫేవరబుల్గా రావాలంటే కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు పాటించాలి. ఆ పరిహారాల్లో ముఖ్యమైన పరిహారం అమావాస్య పరిహారం. ఎప్పుడైనా సరే అమావాస్య రోజు మీ బెడ్రూమ్లో ఏం చేస్తారంటే ఒక ఆవు పిడక తీసుకోండి, ఎండిపోయిన ఆవు పిడక. ఆ ఎండిపోయిన ఆవు పిడక మీద కొద్దిగా ఆవు నెయ్యి పోయండి, కర్పూరము, కొంచెం బియ్యము, బెల్లం ముక్క, చందనము ఆ పిడక మీద ఉంచండి, వెలిగించండి. ఆ పొగ ఆ బెడ్రూమ్లో వచ్చేలాగా చూసుకోండి. ఇలా వీలైనప్పుడల్లా అమావాస్య రోజు చేస్తూ ఉంటే క్రమక్రమంగా కోర్టు వ్యవహారాల్లో తీర్పు మీకు ఫేవరబుల్గా వస్తుంది. చాలా సులభమైన శక్తివంతమైన తాంత్రిక పరిహారం. ఎండిపోయిన ఆవు పిడక అమావాస్య రోజు తీసుకోవటం, దాని మీద ఆవు నెయ్యి కొద్దిగా పోయటం, కొంచెం కర్పూరం ఉంచటము, కొద్దిగా బియ్యం వేయటం, బెల్లం ముక్క వేయటం, చందనం ఉంచటం, అది వెలిగించటం, ఆ పొగ బెడ్రూమ్లో వచ్చేలాగా చూసుకోవటం చేయాలి. అలాగే ప్రతిరోజు ఓం వటుక భైరవాయ నమః అని మనస్సులో వీలైనప్పుడల్లా స్మరించుకుంటూ ఉండండి. కోర్టు కేసుల్లో మీ వైపు ఫేవరబుల్ రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వెల్లుల్లి తాయెత్తు కట్టుకుంటే కూడా కోర్టు కేసుల్లో సక్సెస్ వస్తుంది. వెల్లుల్లి అనేది దుర్గాదేవి స్వరూపం. దుర్గాదేవి కోర్టు పరమైన వ్యవహారాల్లో సక్సెస్ ఇస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే మీకు మంగళవారం పూట ఒక వెల్లుల్లి రెబ్బ తీసుకోండి. ఆ వెల్లుల్లి రెబ్బ చేతిలో పట్టుకొని ఓం అం అంగారకాయ నమః అని నూట ఎనిమిది సార్లు చదవండి. అలా చదివిన తర్వాత ఆ వెల్లుల్లి రెబ్బ ఎర్రటి దారంతో మీ నడుముకి కానీ భుజానికి కానీ తాయెత్తులాగా కట్టుకోండి. అంగారక మంత్రం చదివి ఎర్ర దారంతో వెల్లుల్లి రెబ్బ నడుముకు కానీ భుజానికి కానీ కట్టుకుంటే కోర్టు కేసుల్లో తీర్పు మీకు ఫేవరబుల్గా వస్తుందని తాంత్రిక పరిహార శాస్త్రంలో చెప్పారు. అలాగే ఎప్పుడైనా సరే కోర్టు పరంగా కేసు కోసం కోర్టుకు వెళ్ళేటప్పుడు ఐదు గోమతి చక్రాలు దగ్గర ఉంచుకొని కోర్టుకు వెళ్ళండి. అలాగే ఒక ఎల్లో కలర్ క్లాత్లో వెండి ముక్క ఉంచి కోర్టుకు వెళ్ళండి. ఎల్లో కలర్ క్లాత్లో వెండి ముక్క, అది కూడా స్క్వేర్ షేప్లో ఉన్న వెండి ముక్క మూటగట్టి దగ్గర పెట్టుకుని వెళ్తే మీకు ఫేవరబుల్ రిజల్ట్స్ కోర్టు పరంగా వస్తాయి. అలాగే ఎప్పుడైనా సరే వర్షం పడేటప్పుడు ఆ వర్షపు నీళ్లు ఒక గిన్నెలో పట్టుకోండి. అవి ఇంట్లో ఉంచుకొని పౌర్ణమి వచ్చిన రోజు, పౌర్ణమి తిథి రోజు ఒక పువ్వు తీసుకుని ఆ పువ్వు ఈ వర్షపు నీళ్ళల్లో ముంచి ఆ వర్షపు నీళ్ళు ఇళ్ళంతా చల్లండి. అలా క్రమక్రమంగా పౌర్ణమి రోజు ఈ వర్షపు నీళ్ళ పరిహారం చేస్తూ ఉంటే కోర్టు వ్యవహారాల్లో తీర్పు మీకు ఫేవరబుల్గా వస్తుందని ప్రాచీన రహస్య పరిహార శాస్త్రంలో చెప్పారు. దైనందిన జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి ఆర్థిక సమస్యల వల్ల ఇబ్బంది పడుతున్నారా? అప్పుల విషవలయంలో కొట్టుమిట్టాడుతున్నారా? మొండి బాకీల సమస్యలతో వేధింపబడుతున్నారా? ఆరోగ్య సమస్యలు తీవ్రతరంగా ఉన్నాయా? కుటుంబ పరంగా విభేదాలు ఎక్కువగా ఉన్నాయా? మీకున్న అన్ని రకాలైన ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి ఏకైక అద్భుత పరిష్కార మార్గం మా Machiraju Bhakti Channel. మా ఛానల్లో వచ్చే వీడియోస్ చూసి మీకున్న సమస్యలన్నీ పోగొట్టుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.